ఈ రోజు మనం తెలుసుకోబోయేది తిరుప్పావై మూడో పాసురం. ముందుగా తమిళంలో చెప్తాను, తర్వాత తెలుగులో చెప్తాను. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్ పాడి నాంగల్ నంబావైక్కు చాట్రి నీరాడినాల్ తీంగిన్రి నాదెల్లాం తింగళ్ ముమ్మారి పెய்దు ఓంగు పెరు సెనెల్ ఊడు కయల ఉగళ పూంగువలై పోదిల్ పొరిల్వండు కన్ పడుప్ప తేంగాదే పుక్కిరుండు సీర్ద ములై పత్రి వాంగ కుడం నిరైక్కుం వళం పెరుగ ఏంగాదే ఎల్లాం ఇన్బురెలోర్ ఎంబావాయ్. ఆండాల్ దేవి చెబుతోంది, మేము శ్రీకృష్ణుని మహిమలను గానం చేస్తూ ఈ వ్రతాన్ని ఆచరిస్తే సమయానికి వర్షాలు కురుస్తాయి, ఎండలు, కరువు, కష్టాలు తొలగిపోతాయి, పొలాల్లో పంటలు విరివిగా పండుతాయి, చెరువులు నిండిపోతాయి, ఆవులు పాలు పొంగిపొర్లేలా ఇస్తాయి, ప్రజలందరూ బాధలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. ఇది ప్రపంచ సమృద్ధి కోసం చేసిన ప్రార్థన. ధనుర్మాసంలో ఈ పాసురాన్ని భక్తితో పఠిస్తే శ్రీకృష్ణుని కృపతో మన ఇంటికే కాదు, మన ప్రపంచానికే శాంతి కలుగుతుంది. లోకక్షేమమే నిజమైన భక్తి. ఇదే తిరుప్పావై మూడో పాసురం సారాంశం. ఇలాంటి భక్తి వీడియోలను ప్రతిరోజూ చూడాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.